హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగుంది కదా. ఇది వచ్చేసి ఎంబోజ్ డిజైన్ అనమాట. కట్ వర్క్తో ప్రమీలా గారికి వేసింది. మధ్యలో ఫోర్ బుటీస్ వేసేసి ఎంబోజ్ వర్క్ అయితే చేశాను. సో చాలా బాగా వచ్చింది ఆల్ ఓవర్. అండ్ హ్యాండ్స్ అయితే రెగ్యులర్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే హ్యాండ్ వర్క్ అయితే చేశానండి. సో ఇలా త్రీ ఫ్లవర్స్ వచ్చేసి అక్కడక్కడ కొంచెం జిగ్జాగ్గా అయితే చిన్న చిన్న పువ్వులు వేసాను అనమాట. సో స్టిచ్చింగ్ వచ్చేసి వాళ్ళే చేయించుకుంటారు, మనం ఓన్లీ వర్క్ అనమాట చేసేది. అండ్ వీళ్ళకే ఇంకొక బ్లౌజ్ కూడా నేను చేస్తున్నాను. అండ్ ఈ డిజైన్ అయితే నా దగ్గర చాలా చాలా ట్రెండింగ్గా రన్ అవుతుందండి. చాలాసార్లు చూపిద్దాం అనుకున్నాను నేను మీకు ఈ బ్లౌజ్ కూడా. ఎన్ని వేసాను అని అంటే చాలా వేసాను అనమాట. సో చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా ఆల్ ఓవర్ అనమాట. ఒకసారి మీకు హ్యాండ్ కనుక చూసినట్లయితే హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు, కొంచెం కొరియర్కి వెళ్ళాల్సిన టైం అయితే అయిందనమాట. సో దీని తర్వాత వీళ్ళదే శారీ అండి. ఈ శారీ వీళ్ళదే అనమాట. ఈ శారీ మీదకి పింక్ బ్లౌజ్ అయితే డిజైన్ చేసి ఉన్నాను. అండ్ ఆ రెడ్ బ్లౌజ్కి వచ్చేసి ఈ శారీ అనమాట. సో ఇవన్నీ అయితే నేను కొరియర్ అయితే పంపించాల్సి ఉంది ఈరోజు. అండ్ ఇవి వచ్చేసి కౌకూర్ పంపించే బ్లౌజెస్. ఇవన్నీ కూడా ఈరోజు డిస్పాచ్ అయితే చేయాలి. Only back neck front neck అడిగారు. సో కట్ వర్క్ చాలా ట్రెండీగా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ అయితే వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. బాగుంది కదండి, ఇది కూడా చాలా అయితే బాగుంది. అండ్ ఈ వర్క్స్ అన్నీ కూడా ఆల్రెడీ మన వీళ్ళు ఇంతకుముందు మన దగ్గర చేయించుకున్న వాళ్ళే అనమాట. సో ఈ బ్లౌజ్ చూసినట్లయితే వీళ్ళు వచ్చేసి ఈ కలర్ పిక్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. స్టిచ్ చేసుకుంటే అయితే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో ఇది వర్క్కి ఎట్లా వస్తుంది అనేది చూపిస్తాను. మన దగ్గర వర్క్ అనేది కొంచెం థిక్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో హ్యాండ్స్ చూసినట్లయితే హ్యాండ్స్ ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. పైన వచ్చేసి అట్లా కింద బుటీస్ ఇచ్చా, వీళ్ళు కింద లైన్ వచ్చేసి పైప్ లైన్ అయితే చేసేసుకుంటారు. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా ఇచ్చామన్నమాట. రౌండ్ పైపింగ్ చేసేసుకుంటారండి. మళ్ళీ ఏంటి అట్లా ఉంది అనుకోవద్దు, పైపింగ్ చేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. వీళ్ళు స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా చేసుకుంటారనమాట. హైదరాబాద్ అల్వాళ్ళు చాలా నీట్గా ఉంటుంది వీళ్ళ స్టిచ్చింగ్ ఫినిషింగ్ కానీ ఏదైనా కానీ. అండ్ ఇది వచ్చేసి చాలా రోజులు అవుతుంది వర్క్ అయితే వేసేసి, నేను కొరియర్ అయితే పంపించలేకపోయాను. సో ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఒకదాని మీద ఒకటి వేసాను, వాళ్ళు కుట్టుకోవడానికి వచ్చేసి అడ్జస్ట్ అయ్యే విధంగా. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి పైపింగ్ వేసుకుంటా అన్నారు వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం. జస్ట్ వన్ సైడ్ బంచ్ చేయమన్నారు అని చెప్పేసి బ్యాక్ నెక్ వన్ సైడ్కి బంచ్, ఇంకా ఫ్రంట్ నెక్కి ఇట్లా జస్ట్ సింగిల్ లైన్ వేసామన్నమాట. హ్యాండ్స్కి కూడా వాళ్ళు కావాలంటే పైపింగ్ వేసుకుంటారు, లేదు అని అంటే ఉంచేసుకుంటారు. సో ఇది కూడా డ్రెస్సెస్కైనా వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి ఈ డిజైన్. అండ్ ఇవన్నీ అయితే ఇప్పుడు మీకు చూపించిన తర్వాత నేను నీట్గా పార్సల్ మడతపెట్టి పెట్టేయాలి. అండ్ ఈ డిజైన్ కూడా అడిగారు, ట్రయాంగిల్ డిజైన్ చూపించలేదు ఏంటండి అని. నిజానికి నాకు నిజంగా ఆ ట్రయాంగిల్ డిజైన్ అనేది నాకు చూపించడానికి టైం సరిపోక చూపించలేదు. హ్యాండ్కి ఏం చేశానంటే కింద వైపులా డిఫరెంట్గా కట్ వర్క్ అయితే వేసాను. ఇట్లా అయితే వస్తుందన్నమాట హ్యాండ్ కూడా. కింద మొత్తం కూడా ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చేసున్నాము. అండ్ నెక్ చూసినట్లయితే ఇది ఒక వి షేప్లో ఉంటుందండి నెక్ మొత్తం కూడా.
ఇదిగోండి వి షేప్లో పైన ఇక్కడ బుటీస్ చూస్తే ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు ఇలా కొంచెం హైనెక్ లాగా పెట్టేసి కుట్టేసుకుంటామన్నారు. కుట్టేటప్పుడు వాళ్ళు చేసుకుంటా అన్నారని చెప్పేసి నేను పైపింగ్ వేసుకుంటా అన్నారని చెప్పేసి నేను జస్ట్ అక్కడ ఒకటి అక్కడ ఒకటి అట్లా జిగ్జాగ్గా ఇచ్చేసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కచ్ వర్క్. ఇవన్నీ కూడా క్లాత్స్ వాళ్ళే ఇచ్చారు, నేనైతే కొనుక్కొని రాలేదు. సో వాళ్ళు ఇచ్చిన క్లాత్స్ మీద వర్క్ చేశాను. ఇది కూడా అంతే అండి, రౌండ్ నెక్ మధ్యలో వచ్చేసి పైన కొంచెం కొంచెం నిండా ఇచ్చేసేయమన్నారు, పైన హై నెక్ వేసేసుకుంటా అన్నారు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి. యాక్చువల్లీ మనకి కచ్ వర్క్స్ అయితే కొంచెం తక్కువే ఆర్డర్స్ వస్తాయి, ఎక్కువ రావు, చాలా తక్కువ, చాలా రేర్గా వస్తాయి అన్నమాట. సో అలా వచ్చిన ఆర్డర్లో ఇది కూడా కొంచెం ఓల్డ్ డిజైనే, బట్ అయితే కస్టమర్ అయితే అడిగి వేయించుకుంటున్నారు. ఇది నార్మల్గా వాళ్ళు పెట్టిన క్లాత్. ఇంక ఇవన్నీ కూడా జాగ్రత్తగా కొరియర్ అయితే పార్సల్ చేసేసేయాలన్నమాట. అండ్ ఇంకో బ్లౌజ్ చూపించడం మర్చిపోయాను, బ్లాక్ మీద ఇది వచ్చేసి ఎల్లో కలర్, క్రీమిష్ ఎల్లో అనమాట. అండ్ సిల్వర్ కలర్ యూజ్ చేశాను. సరిగ్గా ఓపెన్ కూడా చేయట్లేదండి. అండ్ హ్యాండ్కి వచ్చేసి వాళ్ళు జస్ట్ ఈ బార్డర్ని ఇట్లా కుట్టుకుంటా అన్నారు. కుట్టిన తర్వాత అర్థమవుతుంది అనమాట. జస్ట్ కింద కొంచెం కొంచెం అన్నారు, ఫుల్ బార్డర్ వచ్చేలాగా హ్యాండ్ స్టిచ్ చేసుకుంటారు. హ్యాండ్ కూడా కొంచెం లెంతీ హ్యాండ్ అనమాట. వాళ్ళు ఇచ్చిన కొంచెం హ్యాండ్కి ఈ డిజైన్ని నేను అడ్జస్ట్ చేసి వేసానండి. ఇంకొంచెం హ్యాండ్ కనుక ఇచ్చుంటే కొంచెం క్లాత్ మనకి మిషన్ మీద పెట్టడానికి కూడా బాగుండేది, బట్ వాళ్ళు కొంచెమే ఇచ్చారనమాట. వాళ్ళు ఎంత ఇచ్చినా వాళ్ళు ఇచ్చిన దాన్ని అడ్జస్ట్ చేస్తూ మనం వర్క్ అయితే చేస్తూ ఉంటాము. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాక్ చేసి అయితే నేను కొరియర్ అయితే పంపిస్తున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కొరియర్ అనేది పంపించడం అయితే. ఈరోజు అయితే అన్నీ ఫాస్ట్గా పంపించాలి. హాయ్ అండి, చాలామంది సోల్డరింగ్ మిషన్ లింక్ అయితే అడుగుతున్నారు. ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్పున్నాను కదా, నాకు పంపించింది వచ్చేసి జా మేడం పంపించారు. ఫస్ట్ అది బాగుందా లేదా మీ అందరికీ give away give away offer ఇవ్వటానికి చెక్ చేయడానికి అని చెప్పేసి. సో మనం యూస్ చేసాము, వన్ మంత్ యూస్ చేసిన తర్వాత అది బాగుంది అనిపించిన తర్వాత ఆ లింక్ అనేది అది అనేది అందరికీ గివ్ అవే ఇవ్వటానికి ఆ లింక్ అనేది ఇచ్చారనమాట. అంటే సోల్డరింగ్ మిషన్ లింక్ కాదు, ఆ వీడియో లింక్ అనేది ఇచ్చున్నారు. సోల్డరింగ్ మిషన్ లింక్ అయితే నా దగ్గరికి ఇంకా లేదండి. ఆల్రెడీ గివ్ అవే ఆఫర్ పద్దెనిమిదితో అయిపోతుంది కదా, మీకు వచ్చేసి ఆ రోజు గివ్ అవే డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. ఎయిటీన్త్ నైన్టీన్త్ వీడియో అయితే రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయిన తర్వాత మనము ఎవరికైతే గివ్ అవే అయితే జామ్ మేడం అయితే మన పంపిస్తున్నారు కదా, పంపించిన తర్వాత సోల్డరింగ్ మిషన్ డీటెయిల్స్ ఇంకా పాపము ఇప్పుడు వందల్లో ఆర్డర్ ఐడీస్ పంపించిన వాళ్ళు ఉన్నారు అనమాట. చాలా ఆర్డర్ ఐడీస్, ఒక వంద రెండు వందలు కాదు, ఐదు వందలు కాదు, ఇంకా ఎక్కువ ఆర్డర్ ఐడీస్ అయితే వచ్చాయి. సో వాళ్ళలో ఐదుగురికి మాత్రమే వస్తుందంటే మిగతా వాళ్ళందరినీ అలా ఊరిక వదిలేయం కదండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా లింక్ అయితే ప్రతి ఒక్కళ్ళకి లింక్ అందేలాగా అయితే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో అయితే ఆ రోజు ఆ సోల్డరింగ్ మిషన్ ఎలా వాడాలి ఏంటి మొత్తం కూడా ఆ రోజు అయితే నేను వచ్చేసి ఆ లింక్ అవన్నీ కూడా నేను ప్రొవైడ్ అయితే చేస్తానన్నమాట. సో దయచేసి ప్లీజ్ అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడ ఏదో మిమ్మల్ని బాధ పెట్టాలని ముందే ప్రొవైడ్ చేయట్లేదు అనుకోవద్దు.
కానీ ఒక గివ్ అవే ఆఫర్ ఇచ్చినప్పుడు ఒకవేళ మీరు కొనుక్కుంటారు, మీరు కొనుక్కున్న తర్వాత ఆ ఆఫర్ మీకే రావచ్చేమో, ఆ గివ్ అవే మీకే వర్తించవచ్చేమో, మీకు వేస్ట్ అవుతుంది కదా. సో ఐదు మందిని ఎవరినో చూసిన తర్వాత రిలీజ్ చేయాలి అని చెప్పేసి ఆగారనమాట. ఇంతలోపు ఏమైంది అని అంటే ఈ మధ్య నన్ను చాలామంది డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు, చెప్తున్నాను ప్లీజ్ వెయిట్ చేయండి అని చెప్పేసి. ఇంకా పాపం ఒక అమ్మాయి, వేరే అమ్మాయి పాపం కొనేసుకుంది మిషన్ అయితే, కొనుక్కుంటాను అంటే ఓకే అండి కొనుక్కోండి మీ ఇష్టం అన్నట్టు చెప్పామన్నమాట. ఓకే అనే మెసేజ్ మాత్రమే చేశా, ఇంకైతే ఏం చేయలేదు నేనైతే. ఇంకా పాపం నిన్న ఉదయం మూడు సార్లు కాల్ చేసింది. నేను యాక్చువల్లీ ఒక ఇంపార్టెంట్ కాల్లో ఉన్నాను, ఆ కాల్లో ఉండడం వల్ల లిఫ్ట్ చేయలేదు. ఆల్రెడీ మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అందరికీ తెలుసు సోల్డరింగ్ మిషన్ గురించి పూర్తి ఒక వీడియో పెడతానండి అని చెప్పేసి మన ఛానల్ చూసే వాళ్ళకి చెప్పున్నాను. చూడలేదు అని అంటే అది నా మిస్టేక్ అయితే కాదు కదండి. సో మీకు ఏదైనా చెప్పాలి, నలుగురికి యూజ్ అయిద్ది అనుకుంటున్నాను, కానీ నేను చేసే వీడియో నన్ను ఇంత ఇబ్బంది పెడుతుంది అని అంటే అసలు నిజంగా వీడియో చేయాలనే ఆలోచనే పోయింది కదా. అసలు నిన్న ఇంకా ఆవిడ నాకు చిరాకు వస్తుంది, పదిహేను సార్లు కాల్ చేశాను. నాకు బట్టలు ఇచ్చిన వాళ్ళు, వర్క్ చేసిన వాళ్ళు కూడా నేను కాల్ లిఫ్ట్ చేయలేదంటే అర్థం చేసుకుంటున్నారండి, అమ్మాయి చాలా వర్క్లో ఉండొచ్చు, లేదనంటే ఇంకేదైనా బిజీగా ఉండొచ్చు అని. వర్క్ చేయించుకునే వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. అండ్ యూట్యూబ్లో కూడా చాలా వరకు అర్థం చేసుకుంటారు. నాకు కామెంట్ సెక్షన్లో అయితే అర్థమవుతుంది కదా మీరు ఎంత అర్థం చేసుకుంటున్నారు. అసలు చాలామంది కాల్స్ వరకు దాదాపు అవాయిడ్ చేసి యూట్యూబ్లోనే కామెంట్ చేసేసి అక్క నెక్స్ట్ ఇది ఇలాంటి వీడియో చేయండి యూజ్ అవుతుంది అని చెప్తున్నారు. వాట్సాప్లో చూసుకోగలుగుతానా లేదా అని, నెక్స్ట్ వీడియో ఎట్లాంటిది కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళకి తగ్గట్టు కొంచెం టైం తీసుకొని అయితే చేస్తూ ఉన్నానండి వీడియోస్ కూడా. అంటే అడగంగానే చేయలే చేయలేకపోతున్నా కానీ బట్ ష్యూర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని వీడియోస్ కూడా నేను నోట్ చేసుకొని పెట్టుకున్నాను ఏం చేయాలి ఏంటి అనేది. నాకున్న టైంలో కొంచెం యాక్చువల్లీ సోల్డరింగ్ మిషన్ గురించి ఏమనుకున్నానంటే ఈరోజు త్రీ డీ డిజైన్ ఇంకోటి చేయాలి అనుకుంటున్నాను. ఆ డిజైన్ చేసేటప్పుడు మిషన్ డీటెయిల్స్ కూడా ఒకేసారి వీడియో చేసేసి రెడీగా పెట్టుకుందాం, దానికోసం సపరేట్గా వీడియో చేయడం కంటే నా వర్క్ చేసుకుంటూ చేయడం బెస్ట్ అనుకున్నాను. కానీ ఇంకా నిన్న ఆవిడైతే మీ కాల్ కోసం ఎన్నిసార్లు వెయిట్ చేయాలండి, నాకు చిరాకు వస్తుంది, నాకు చిరాకు వస్తుంది, మీరు చేసేది కరెక్టేనా, మీరు యూట్యూబ్లో నెంబర్ ఎందుకు ఇవ్వాలి అని అడిగింది. ఆ సోల్డరింగ్ మిషన్ అప్పుడుది కానీ ఎక్కడా కూడా మిషన్ గురించి మీరు ఎలా వాడాలో వీడియో కాల్ చేసి చెప్తా, కాల్ చేసి చెప్తాను కానీ చెప్పేసి నేను ఇవ్వలేదండి. మీకు యూజ్ అయితే ఆ మిషన్ కొనుక్కుంటే ఎట్లా ఏంటి అనేది యూజ్ అయ్యిద్ది అని చెప్దాము అనుకున్నాను, కానీ ప్రతి దాన్ని నెగిటివ్గా తీసుకుంటారని అయితే అనుకోలేదు. అందరూ తీసుకోలేదండి, ninety nine point nine percent పాజిటివ్గానే రియాక్ట్ అవుతున్నారు. ఎవరో ఒక్కళ్ళు బాధపడుతున్నారు కొంచెం. యాక్చువల్లీ ఇంకా ఒక్కళ్ళ కోసం అయితే నేను మిగతా వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టాలి అనుకోవట్లేదు. ఇంకా అర్థం చేసుకోండి, నేను కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంటే నిజానికి నేను కాల్ లిఫ్ట్ చేయట్లేదు అనేది మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకి తెలుసు. నేను వాళ్ళకి చెప్తున్నాను కొంచెం కాల్స్ తీసుకోలేకపోతున్నాను అని చెప్పేసి అని చెప్పేసి ఆవిడకి చెప్పాను. ఆవిడ ఇంకేదేదో మాట్లాడారనమాట. ఇంకా టోటల్ మొత్తం అయిపోయాక ట్రై చేసి ప్లీజ్ అర్థం చేసుకోండి అన్నట్టు ఒక మెసేజ్ పెట్టేసి టూ మెసేజెస్ పెట్టేసి వదిలేసేసాను.
ఇక తర్వాత ఒక ఇరవై ఒక్క మెసేజ్లు వచ్చాయి సడన్గా. ఇంక నిజానికి నేను ఆ ఇరవై ఒక్క మెసేజ్లు చూసినా కానీ నేనైతే రిప్లై ఇవ్వలేదు. అర్థం చేసుకునే వాళ్ళకి ఎన్నైనా చెప్పగలుగుతానండి, అర్థం చేసుకోలేని వాళ్ళకి నేనైతే ఏమీ చెప్పలేను. నాకు కాల్ రిప్లై ఇవ్వడానికి టైం ఉండదు, కానీ వీడియో పెట్టడానికి టైం ఉంటుందా అని అడిగితే దానికి నా ఆన్సర్ ఏంటి అంటే, ఒక వీడియో పెడితే వంద మందికి యూజ్ అవుతుందేమో. మన ఛానల్లో అయితే నాకు తెలిసి ఒక వెయ్యి మంది అయినా మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదండి, మన వీడియోస్ చూసేవాళ్ళు. ఆ వెయ్యి మందికైనా తెలుస్తుంది, యూజ్ అవుతుంది. ఒకటి పర్సన్తోనే మనం ఒక అరగంట గంట కాల్ మాట్లాడితే ఆ ఒక్క పర్సన్కే యూజ్ అవుతుంది. నా ఒపీనియన్ అయితే ఇది. కాల్స్ ఎత్తినా ఎత్తకపోయినా నేను చెప్పాలి అనుకునేది వీడియో రూపంలో కనుక చెప్తే మీ అందరికీ యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నాను. సో లింక్ కూడా సూన్ పెడతాను. సో అప్పటిదాకా ప్లీజ్ అయితే వెయిట్ చేయండి.
అండ్ ఇదైతే నా ఒపీనియన్ కాకుండా నాకు మీ ఒపీనియన్ తీసుకోవాలనిపించిందండి. నేను కొంచెం బాధపడ్డా అనమాట. యాక్చువల్లీ అదే బ్లౌజెస్ ఇచ్చేవాళ్ళు ఇంకెవరన్నా ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయలేదు అంటే బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళు బ్లౌజెస్ ఇచ్చున్నారు, చాలా భయపడుతూ ఉంటారు కాబట్టి ఒకవేళ లిఫ్ట్ చేయలేదన్నా సంథింగ్ ఏదన్నా రీజన్ ఉంటుంది అని చెప్పేసి అనుకునేదాన్ని. బట్ వీళ్ళు నిజానికి నాకు ఎవరో కూడా తెలీదు. నాకు నిజంగా హెల్ప్ చేయాలి అనే ఉద్దేశం ఉంది కాబట్టే నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను. అదేవిధంగా నాకు చాలా ఇష్టం కూడా యూట్యూబ్ వీడియోస్ చేయటము. నేను ఒకప్పుడు నేర్చుకోవడానికి ఎంత కష్టపడ్డాను. సో నేను నేర్చుకునేది నాకు కొంచెం టైం దొరికినప్పుడు అట్లా వీడియో అప్లోడ్ చేస్తే నలుగురికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అట్లా అనుకుంటానండి, అంతే. బట్ మీరైతే మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి. యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం బెస్టా, లేదు అని అంటే ఎవరికైతే అవసరమో వాళ్ళ అక్కలు కాల్ చేసినప్పుడు వాళ్ళ అక్కలకి ఆన్సర్ చేయడం బెస్టా? మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటానండి. ప్లీజ్ మీకు తెలిసినంత వరకు అయితే కామెంట్ చేయండి. నేనైతే మీ కామెంట్ని అయితే ఫాలో అవుతాను. ఎక్కువ మంది ఏది చెప్తే అదైతే ఫాలో అవుతానన్నమాట ఇంకా నెక్స్ట్ నుంచి కూడా. సో ఇంకా అవన్నీ కూడా నిన్నంతా వర్క్ అయితే జరగలేదండి. ఓన్లీ డిస్పాచెస్ అవన్నీ ఉన్నాయి. సో అందరూ ఎవరి వాళ్ళకి పంపించేసేద్దామని. ఇక్కడ ఏంటి అని అంటే వర్క్ చేసేది నేనే, డిస్పాచ్ చేసేది నేనే, ఆర్డర్ ఐడీస్, కాల్స్ తీసుకునేది, మెసేజెస్ చూసేది అన్నీ నేనే అయినప్పుడు ఒక మల్టీ టాస్కింగ్ లాగా చేస్తున్నప్పుడు అన్నీ ఒకే పర్సన్ చేయాలి అని అంటే అది ఎవరికి కూడా పాసిబుల్ అవ్వదు కదండి. అక్కడికి నేను కొన్ని కొన్నిసార్లు కాల్స్ తీసుకుంటున్నాను, కొన్ని కొన్నిసార్లు కాల్స్ తీసుకోలేకపోతున్నాను. కానీ ఎక్కడో చిన్న బాధ అనిపించేసింది అనమాట. నిజానికి నిన్న నా బ్లౌజెస్ వర్క్ ఆర్డర్స్ వాళ్ళ కాల్స్ కూడా తీసుకోలే. ఒక్కసారి వాళ్ళు డబ్బులు వేస్తాము అన్న టైంలో కూడా నేను కాల్స్ ఎత్తలేని పరిస్థితిలో ఉంటాను. సో ఇంకా ఈరోజైతే కొంచెం బ్లౌజెస్ ఆర్డర్స్ ఇచ్చారు, ఎవరైతే ఇచ్చారో వాళ్ళకైతే ఈరోజు రిటర్న్స్ అయితే కాల్ చేయాలన్నమాట. నిన్న అయితే కాల్స్ ఎక్కువ తీసుకోలేకపోయాను కదా, ఈరోజు వాళ్ళకి అన్ని మిస్డ్ కాల్స్ వరకు చూసేసి కాల్ చేసేసేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి ఇవన్నీ ప్యాకింగ్ పంపించేసేసాను అని చెప్పాను కదా, నిన్న ప్యాకింగ్ చేశాను, ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ కొంతమంది టైలరింగ్ చేస్తూ వర్క్ చేయొచ్చా అని అడుగుతున్నారు. అంటే వర్క్ చేస్తూ టైలరింగ్ ఎలా చేయాలి అది కూడా చెప్పండి అని. సో యాక్చువల్లీ ఆ వీడియో నిన్న రిలీజ్ చేయాల్సింది, నిన్న కూడా గుర్తులేదండి. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసి నాకు ఇది సరిపోయింది. నెక్స్ట్ వీడియోలో నా ఒపీనియన్ షేర్ చేస్తాను. దానికి సంబంధించి మీరు ఏమైనా చెప్పగలరా, ఏదైనా టిప్స్ ఉన్నాయా చెప్పండి. సో మన టిప్స్ అన్నిటితో కలిసి నెక్స్ట్ వీడియో అయితే చేద్దాము. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.